క్రికెట్ ఫీల్డ్లోకి ముచ్చటైన జంటల్లో జస్ప్రీత్ బుమ్రా, సంజనా గణేశన్ జంట ఒకటి. ఇటీవల జరిగిన టీ20 ప్రపంచ కప్లో ఈ క్యూట్ కపుల్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. స్వతహాగా క్రికెటర్ అయిన Bumrah, sports presenter Sanjana Ganesan love journey ఎలా మొదలైందో తెలియాలంటే ఈ స్టోరీని చూసేయండి. భారత్ టీ20 ప్రపంచ కప్ 2024ను గెలవటంలో కీలక పాత్ర పోషించాడు స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా. సౌత్ ఆఫ్రికాలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో భారత బౌలింగ్ దళంలో కీలకంగా వ్యవహరిస్తూ అద్భుతమైన పర్ఫార్మెన్స్తో అదరగొట్టాడు. ఎలాంటి దశలోనైనా ఒత్తిడికి తలొగ్గకుండా వికెట్లు అలవోకగా తీస్తూ జట్టును ముందుండి నడిపించాడు. అయితే ఆటలో సీరియస్గా ఉండే ఈ స్టార్ తన సతీమణి కనిపిస్తే మిస్టర్ కూల్ అయిపోతాడు. వరల్డ్ కప్ ఆద్యంతం ఈ జంట మైదానంలో అలరించి అందరి దృష్టిని ఆకర్షించింది. పూణేలోని సింబయాసిస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో బీటెక్ చేశారు సంజన గణేశన్. ఈమె ఆ ఫీల్డ్లో గోల్డ్ మెడల్ సైతం సాధించారు. తర్వాత కొంతకాలం పాటు ఓ IT సంస్థలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. 2012లో సంజన ఫెమినా స్టైల్ దివాలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఏడాది ఫెమినా మిస్ ఇండియాగా ఎన్నికయ్యారు. 2014లో సంజన గణేశన్ ప్రముఖ హిందీ ఛానల్ నిర్వహించిన స్ప్లిట్స్ విల్లా అనే రియాలిటీ షోలో కంటెస్టెంట్ గాను ఉన్నారు. అయితే గాయం కారణంగా సగంలోనే ఆ ప్రోగ్రాం నుంచి తప్పుకున్నారు. ఆ సమయంలోనే ఆమె స్పోర్ట్స్ జర్నలిస్టుగా మారారు. ప్రముఖ స్పోర్ట్స్ ఛానల్ స్టార్ స్పోర్ట్స్లో టీవీ ప్రెజెంటర్గాను పనిచేశారు. అదే ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. ఇక అప్పటి నుంచి ఐపీఎల్, బ్యాడ్మింటన్ ప్రీమియర్ లీగ్ ఇలా వివిధ క్రీడా కార్యక్రమాలకు ప్రెజెంటర్గా పనిచేశారు. ప్రముఖులతో స్పెషల్ ఇంటర్వ్యూలు కూడా చేశారు. అప్పుడే బుమ్రాతో ఆమెకు పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమ, ఆపై పెళ్లికి దారితీసింది. 2021లో బుమ్రా సంజన వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ఈ ఇద్దరికీ అంగద్ అనే కుమారుడు ఉన్నాడు. ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం సంజన గణేశన్ నికర ఆస్తుల విలువ 8 కోట్లు. ఒక్కో టీవీ ప్రోగ్రాం ద్వారా ఆమె 20 లక్షల నుంచి 40 లక్షల వరకు రెమ్యునరేషన్ అందుకుంటారని టాక్. ఇక జస్ప్రీత్ బుమ్రా దంపతులు అహ్మదాబాద్లో సుమారు 2 కోట్ల విలువ గల ఒక అందమైన భవనంలో నివసిస్తున్నారు. దీన్ని బుమ్రా 2021లో కొనుగోలు చేశాడు. ఇది కాకుండా ఈ జంటకు ముంబైలో దాదాపు 2 కోట్ల విలువ చేసే ఒక అపార్ట్మెంట్ కూడా ఉంది. ఇక కార్ల కలెక్షన్ విషయానికి వస్తే 2.3 కోట్ల విలువ చేసే మెర్సిడీస్ మేబ్యాక్, 2 కోట్ల విలువైన నిస్సాన్ GTR, 77 లక్షలు చేసర్ రేంజ్ రోవర్ వెలార్, 20 లక్షల విలువైన టయోటా ఇనోవా క్రిస్టా ఇలా పలు హై ఎండ్ కార్లు వీరి గ్యారేజ్లో ఉన్నాయి.